Third class fourth lesson నా బాల్యం. ఇది ఆత్మకథా ప్రక్రియకు చెందినటువంటిది. కళల ఇతివృత్తంలో కొనసాగుతుంది. ఇక కవి షేక్ నాజర్ గారు నా బాల్యం అనేటువంటి పాఠ్యభాగం ఆత్మకథకు సంబంధించినటువంటిది. దీనిలో ఖాదర్గా నాజర్ గారు, ఖాదర్ అంటే నాజర్ గారి యొక్క త ఒక గురువు గారు, ఆయన హార్మోనిస్టు. షేక్ మస్తాన్ నాజర్ గారి యొక్క తండ్రి గారు. షేక్ నాజర్ తన జీవిత కథను తానే చెప్పుకున్నట్లుగా అంగడాల రమణమూర్తి గారు అక్షరీకరించారు, అంటే రాశారన్నమాట. స్వీయ చారిత్రకమైనటువంటి ఈ కథకు పింజారి అనే పేరు పెట్టారు. పాఠ్యాంశంలో ముఖ్య అంశాల గురించి తెలుసుకుందాము. పొన్నెకల్లు తూర్పు వీధిలో సాయిబుల ఇంట్లో షేక్ నాజర్ జన్మించారు. తాను పుట్టగానే తన గారపాడు తాత తనను అబ్దుల్ అజీజ్ అని పిలిచారట. కానీ తనను నాజర్ అని పిలవాలని తండ్రి ఆశపడ్డారు. గారపాడు మామలు అత్తలు తనను అబ్దుల్ అజీజ్గానే పిలిచేవారట. పొన్నెకల్లో పెదనాన్నలు, చిన్నమ్మలు, అమ్మమ్మలు, అక్కలు అందరూ కూడా నాజర్ అని పిలిచేవారు. నాజర్ చిన్ననాటి గురువు ఖాదర్, నాజర్ తండ్రి మస్తాన్. నాజర్ తన చిన్నతనంలో పాఠశాల వార్షికోత్సవంలో ద్రోణ విజయం అనేటువంటి చిన్న నాటికను ఆడారు, అంటే రక్తికెక్కించారనమాట. నాజర్ ప్రతిభను గుర్తించినటువంటి పంతులు గారు ఐదు రూపాయలు పుస్తకము, పెన్సిలు బహుమతిగా ఇచ్చారు. అంటే బాగా ఈ యొక్క నాటికను, ఈ యొక్క ద్రోణ విజయం అనేటువంటి ఈ యొక్క నాటికను రంగస్థలం మీద బాగా చేసినందుకు గాను స్టేజ్ మీద నాజర్ ప్రతిభను గుర్తించినటువంటి మాస్టర్ గారు ఐదు రూపాయల డబ్బుల్ని, ఒక పుస్తకాన్ని, ఒక పెన్సిల్ని బహుమతిగా ఇచ్చారనమాట. షేక్ నాజర్ యొక్క జీవిత విశేషాలు. నాజరు నిరుపేద ముస్లిం కుటుంబంలో జన్మించారు. పొన్నెకల్లు గ్రామంలో జన్మించినటువంటి నాజర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఐదవ తేదీన జన్మించారు. నాజర్ తండ్రి షేక్ మస్తాన్, తల్లి బినామి. తల్లిదండ్రులు గురువుల ప్రోత్సాహంతో ప్రాచీన జానపద కళారూపమైనటువంటి బుర్రకథా ప్రక్రియను నాజర్ కొత్త మెరుగులు దిద్దారు. పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు, బొబ్బిలి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, బెంగాల్ కరువు వంటి ఇతివృత్తాలతో సమకాలీన అంశాలను జతచేసి నాజర్ గారు బుర్రకథలను రూపొందించారు. నాజర్ను భారత ప్రభుత్వము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించారు. నాజర్ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండున మరణించారు. షేక్ నాజర్ గారిని బుర్రకథ పితామహుడు బుర్రకథ పితామహుడుగా పేరొందారు. ఈ బిట్టు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అందరూ గమనించాల్సినటువంటి విషయం. షేక్ నాజర్ బుర్రకథ పితామహుడిగా పేరు పొందారు. అంతేకాకుండా స్వీయ చరిత్రాత్మకమైనటువంటి ఈ కథకు రమణమూర్తి గారు పింజారి అని పేరు పెట్టారు. ఇక నాజర్ యొక్క జీవితాన్ని అక్షర రూపంలో అమలుపరిచింది అంగడాల రమణమూర్తి గారు. ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవి. నాజర్ బుర్రకథా పితామహుడుగా తను చేసినటువంటి కృషిని గుర్తించినటువంటి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. మెయిన్ పాయింట్ ఇది. నాజర్ నాజర్ గారి గురువు ఖాదర్ గారు. ఇక సజ్జ జొన్నలు లేవు గాని చల్లతాగి చదువుకోరా అన్న వాక్యం గల పాఠ్యాంశం ఏది అని అడుగుతాడండి. అది ఆ బిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. త్రీ ఇయర్స్ బ్యాక్ టెట్లో వచ్చిన బిట్ ఇది. సజ్జ జొన్నలు లేవు గాని చల్ల తాగి చదువుకోరా అన్న ఈ వాక్యం గల పాఠ్యాంశం ఏది అంటే నా బాల్యం. నా బాల్యం యొక్క కవి పరిచయంలో కవి ఎవరు? ఈ పాఠ్యభాగ కవి ఎవరు అంటే షేక్ నాజర్. షేక్ నాజర్ గారి గురువు ఎవరు? ఖాదర్ గారు. సో ఈ యొక్క పాఠ్యభాగము ఏ ప్రక్రియకు చెందింది? ఆత్మకథా ప్రక్రియకు చెందినటువంటిది. కళల ఇతివృత్తంలో కొనసాగేటువంటిది నా బాల్యం అనే పాఠ్యభాగము. ఇక ఈ పాఠ్యభాగంలో ముఖ్యమైనటువంటి అర్థాలకు వచ్చేసరికి ఆరుగాలం అంటే ఏడాది కాలం అంతా అని అర్థం. గుంజ అంటే రాట. పామరులు చదువుకోని వారు అంటే చదువు లేని వారు, చదువుకోని వారు. అలానే దీనికి సంబంధించి గురుదక్షిణ కూడా ఇంపార్టెంట్ మీనింగ్ అండి. అది గురుదక్షిణ అంటే గురువులకి ఇచ్చేటువంటి కానుక అని అర్థం. ఇందులో లేదు, అయినా మెయిన్ పాయింట్ కాబట్టి నేను మీకు వివరిస్తున్నాను. అలానే వార్షికోత్సవం. వార్షికోత్సవం అంటే మ్యాక్సిమం చాలామందికి తెలియకపోవచ్చు, దాన్ని నేను వివరంగా చెప్తాను. కొంతమందికి తె తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి చెప్తున్నానండి, అందరికీ తెలియదని కాదు. వార్షికోత్సవం అంటే సంవత్సరం చివరన జరుపుకునేటువంటి వేడుకలు ఏవైతే ఉంటాయో సంవత్సరాంతంలో జరుపుకునేటువంటివి అవన్నమాట. దాన్ని మనం వార్షికోత్సవంగా చెప్పుకుంటాము. గుంజ అంటే రాట, పామరులు అంటే చదువుకోని వారు. నెక్స్ట్ పర్యాయ పదాల్లోకి వెళ్ళిపోదాం. గుంజ అనే దానికి పర్యాయ పదము రాట, నిట్టాడు, స్తంభము. ఇక్కడ రాట స్తంభమే ఉంది. నేను ప్రీవియస్ బుక్స్ ఆధారంగా ఈ ఒక పదాన్ని కూడా గుర్తించి మీకు చెప్తున్నానండి. రాట, నిట్టాడు, స్తంభము. అలానే చిన్న అన్న. చిన్న అన్న అంటే బాబాయి, పినతండ్రి, చిన్నబ్బ, చిన్న ఆయన అని కూడా పిలుచుకుంటారు. ఇవి వీటి యొక్క పర్యాయ పదాలు. బువ్వ. బువ్వ అంటే అన్నం, కూడు, మెతుకులు. నెక్స్ట్ ప్రశ్నార్థక వాక్యాలు. ఇక్కడ మనము ప్రశ్న ప్రశ్నార్థక వాక్యాలుగా బాబు నీ పేరేంటి క్వశ్చన్ మార్కు పెట్టాం, గమనించండి. అక్కడ బాబు నీ పేరేంటి, ఇక్కడ బాబు అన్న పదం దగ్గర బాబు నీ పేరేంటి అన్న దగ్గర క్వశ్చన్ మార్క్ పెట్టాం. అలానే ప్రశ్నార్థక వాక్యాలుగా గీత మీ ఊరేది, దానిలో కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. నీవు ఏ తరగతి చదువుతున్నావు, లత నీవు ఎక్కడికి వెళుతున్నావు, ఇలాంటివన్నీ నేను. అలానే ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎవరు వంటి పదాలను ప్రశ్నార్థక పదాలుగా చెప్పుకుంటాము. మరలా చెప్తున్నానండి, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎవరు ఇటువంటి పదాలను ప్రశ్నార్థక వాక్యాలుగా మనము చెప్పుకుంటాము. అంతేకాకుండా అంతేకాకుండా ఆశ్చర్యార్థక వాక్యాలు. అబ్బో జూ ఎంత అందంగా ఉందో, జిరాఫీ ఎంత ఎత్తుగా ఉందో, అమ్మో సింహాన్ని చూడగానే ఎంత భయమేసిందో, పక్షులను చూడగానే ఎంత ముచ్చట వేస్తోందో. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆశ్చర్యాన్ని తెలిపే గుర్తుని మనం గమనించాలి. ఈ గుర్తుని మనము ఆశ్చర్యార్థక వాక్యం గుర్తుని మనము గమనించాలి. పై వాక్యాల్లో ఆశ్చర్యాన్ని తెలిపే గుర్తు గుర్తుని గుర్తుని పెట్టి వాక్యాలను మనము రాస్తూ ఉండాలన్నమాట. కొండపల్లి కొయ్య బొమ్మలను పొనికి కర్రతో తయారు చేస్తాము. కొండపల్లి కృష్ణా జిల్లాలో గలదు. కొండపల్లి బొమ్మలు చేసేవారి పూర్వీకులు రాజస్థాన్ నుండి వచ్చి ఇక్కడే స్థిరపడిపోయారు. కొండపల్లి బొమ్మలు చేసేవాళ్ళు పూర్వకాలంలో రాజస్థాన్ నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడే స్థిరపడిపోయారనమాట. నెక్స్ట్ చూడండి, బంగారు పాపాయి. ఇది ఈ మాసపు పాట కింద చెప్పుకోబడతాము. బంగారు పాపాయి అన్నది ఈ మాసపు పాట కింద చెప్పుకోబడతాము. కవి మంచాడ జగన్నాథరావు గారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జన్మించారు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరణించారు. మంచాడ జగన్నాథరావు గారు కవి, మంచి సంగీత విద్వాంసుడు. అంతేకాకుండా వాగ్గేయకారుల కృతులకు స్వరరచన చేసిన వారు కూడా. ఈయనకు ప్రసిద్ధమైనటువంటి వాగ్గేయకారుల స్వరరచన చేసేవారుగా ఈయనకు ప్రసిద్ధమైనటువంటి పేరు కూడా ఉంది. అంతేకాకుండా బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు అని చెప్పని ఈ గేయాన్ని మంచాడ జగన్నాథరావు గారు రచించారండి. అయితే తెలుగు దేశము నాది తెలుగు పాపను నేను అని పాప జగమంతా చాటి వెలయించాలి. ఇది కూడాను మంచాడ జగన్నాథరావు గారు బంగారు పాపాయి అనేటువంటి ఈ మాసపు పాటలో రచించినటువంటిది. మా పాప పలికితే కురియాలి వాన, మా పాప పలికితే కురియాలి వాన, ఇది కూడాను జగన్నాథరావు గారు రచించినటువంటిదే అండి. ఇక్కడ మా పాప పలికితే డాష్ కురియాలి అన్నది ప్రీవియస్ టెట్లో వచ్చినటువంటి బిట్ అండి ఇది. మా పాప మా పాప పలికితే డాష్ కురియాలి, మధువులే కురియాలి అంటే తేనెలు కురియాలి అని అనమాట. ఈ బిట్టు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, గ్రామం పొలిమేరలో రాజు ఎవరిని చూశాడు? దానిలో లేదండి, నేను ఇది నేను ప్రత్యేకంగా బుక్ చదివి రాసినటువంటి బిట్ అండి ఇది, నేను మీకు చెప్తుంది. గ్రామం పొలిమేరలో రాజు ఎవరిని చూశాడు? గ్రామం పొలిమేరలో రాజు ఒక ముసలివాడిని చూశాడు. ముసలివాడు ఏమి చేస్తున్నాడు? ముసలివాడు మామిడి మొక్కను నాటి దానికి నీరు పోస్తున్నాడు. ఈ మాసపు పాట బంగారు పాపాయికి సంబంధించి ఇంతవరకు బిట్స్. నెక్స్ట్ ఈ మాసపు కథ బంగారు మొలక. ఈ మాసపు కథ బంగారు మొలక. ఈ పాఠంలో రాజుకు ఈ పాఠంలో రాజుకు మామిడి మొక్కతో మామిడి మొక్కతో కనిపించింది ముసలాయన. ముసలి తాత మామిడి మొక్కను ఎవరి కోసం నాటాడు? తన కొడుకు, కూతురు, మనుమలు వారి పిల్లల కోసం నాటాడు. తాత మంచి మాట చెప్పాడు. తన మనస్సు చాలా మంచిది అనుకొని రాజు ముసలివానికి ఎన్ని బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చారు? పాతిక బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చారు. ఏ పని అయినా మన కోసమే చేయవలసిన పని లేదు, రేపటి కోసం కూడా చెయ్యాలి అని తెలియజేయటమే ఈ బంగారు మొలక అనే ఈ మాసపు కథ యొక్క ఉద్దేశము. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఫోర్త్ లెసన్ నా బాల్యం పాఠానికి గాను బిట్స్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి, తప్పకుండా చూడండి. అలానే టెట్లో మంచి మార్కులు తెచ్చుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఆ వీడియోలను పెట్టడానికి ప్రయత్నిస్తాను.